హరే కృష్ణ గోవింద స్వామి. ఇక్కడ ఆలమూరులోని నవజనార్దన స్వామి నాలుగో అవతారం అంటండి. అది ఇక్కడ వెలిసారని మాకు తెలిసింది. మా వదిన ద్వారాగా తెలుసుకొని వచ్చామండి. యూట్యూబ్లో కూడా చూసామండి. అయితే చూస్తే ఇక్కడ మేము అనుకోకుండా వచ్చామండి. ఇప్పుడు మా మనవడి దగ్గరికి వెళ్దామనేసి ఇలా వచ్చామండి. ఇలా వచ్చినప్పుడు స్వామిని చాలా అలంకారంగా అందరిని ఆకట్టుకునే విధంగా అన్నీ కూడా అనుకున్న అన్నీ జరుగుతాయంటండి. కాకపోతే నేను స్వామిని చూడాలన్న ఇది మీద వచ్చానండి. కానీ నిజంగా మంచి దర్శనం ఇచ్చి స్వామి అలంకరణ అన్నీ కూడా చాలా బాగున్నాడండి స్వామి. ఇక్కడ చాలా ప్రబలంగా ఉంటారంటండి స్వామి. కానీ అందరూ తప్పకుండా రావాలండి. భక్తులందరూ ఇలా స్వామిని దర్శించుకుంటే మనం చేసుకున్న కర్మ పాపాలు అన్నీ పోతాయండి. మనకు అందరికీ కూడా ఇష్ట అన్నీ దొరుకుతాయంటండి, ఇస్తారంట స్వామి. మన స్వామియే కావాలి కాబట్టి అండి మంచిగా ఉండాలి అని అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరూ రావాల్సిందిగా. హరే కృష్ణ చెప్పాలి. హరే కృష్ణ. ఏంటి గోవింద స్వామి నవజనార్దన స్వామి గుడికి వచ్చామండి. ఇక్కడ ఆలమూరులోని రాజమండ్రి నుంచి వచ్చామండి. రాజమండ్రి నుంచి వచ్చినప్పటికీ ఇక్కడ స్వామి అనుకోకుండా మేము రావాల్సిందండి, ఇక్కడికి వచ్చామండి.